హాయ్ అండి, అందరికీ నమస్తే. జెస్టీ కిచెన్ మ్యాజిక్కి స్వాగతం. బ్రోకలీ సూప్ ప్రిపరేషన్ చూసే ముందు దాని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుందాం మనం. బ్రోకలీ అంటే కంటికి చాలా అందంగా కనిపించే వెజిటేబుల్. ఈ బ్రోకలీలో calcium, iron, vitamin C, vitamin K చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన బోన్స్ని బలంగా చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, డైజెషన్కి బాగా సపోర్ట్ చేస్తుంది. రెగ్యులర్గా బ్రోకలీ తినడం వల్ల వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే స్కిన్కి గ్లో కూడా వస్తుంది. మరి ఈరోజు మన కిచెన్లో restaurant style creamy broccoli soup ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి. ముందుగా ప్యాన్లో బటర్ క్యూబ్ ఒకటి వేసుకొని మెల్ట్ అయ్యాక 7 to 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. లైట్ అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఒక కప్పు ఆనియన్ స్లైసెస్గా యాడ్ చేసి ట్రాన్స్లూసెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇది సూప్కి స్ట్రాంగ్ బేస్ ఇస్తుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా గోధుమ పిండి యాడ్ చేయండి. ఇది యాడ్ చేశాక పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేయండి. గోధుమ పిండి సూప్కి చిక్కతనాన్ని ఇస్తుంది. ఇప్పుడు బ్రోకలీ పీసెస్ యాడ్ చేసి 1 లేక 2 నిమిషాల దాకా లైట్గా ఫ్రై చేయండి. సూప్ కోసం మనం డైరెక్ట్గా బ్రోకలీని ఇలా బాయిల్ చేయకుండా ఇలా ఫ్రై చేయటం వల్ల దాని అరోమా అనేది, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. దాంట్లో ఏమైనా పచ్చివాసన ఉన్నా కూడా మొత్తం పోతుంది. ఇప్పుడు మనం సపరేట్గా ఒక సాస్ ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పాలు పోసుకొని 5 నుంచి 6 దాకా ముందుగా మనం నానబెట్టుకున్న బాదం పప్పులను వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసిన బ్రోకలీ ఇంకా ఆనియన్ వేసి ఒక 10 మినిట్స్ దాకా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా బాయిల్ చేయటం వల్ల బ్రోకలీ సాఫ్ట్నెస్ వస్తుంది, ఇంకా సూప్కి రిచ్ ఫ్లేవర్ని ఇస్తుంది. మనం ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి ఇప్పుడు లిడ్ వేసేసి మినిమం ఒక 10 మినిట్స్ దాకా బాయిల్ చేయండి. అలా బాయిల్ చేస్తేనే మీకు బ్రోకలీ అనేది చాలా స్మూత్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మొత్తం 10 మినిట్స్ బాయిల్ అయ్యాక లిడ్ ఓపెన్ చేసి ఒకసారి బ్రోకలీని ఇలా మనం టెస్ట్ చేసుకోవాలండి. బ్రోకలీ కనుక వెంటనే మీకు ఇలా స్పూన్తో ఇలా పెట్టంగానే ఇలా ఇరిగిపోతే కనుక మీకు చాలా స్మూత్గా ఉన్నట్టు అండ్ మీ బేస్ కూడా చాలా బాగుంటుంది. మీ సూప్ చాలా కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చెక్ చేసి చూడాలి. ఇప్పుడు మొత్తం బాయిల్ అయ్యాక బ్రోకలీ మిక్స్చర్ని కూల్ చేయండి. కూల్ అయ్యాక బ్లెండర్లో స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేయండి. చూడండి, ఇలా ఒక మిక్సర్ జార్ అన్న బ్లెండర్ అన్న తీసుకొని మీరు మొత్తం మిక్స్చర్ని అందులో వేసేసుకొని ఇప్పుడు బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం సపరేట్గా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని దాంట్లో 3 నుంచి 4 దాకా మనం స్లైసెస్గా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకోండి. వేసుకున్నాక 5 to 6 broccoli florets add చేయండి. ఇలా యాడ్ చేసి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ ఇంకా ఆరిగానోని స్ప్రింకిల్ చేయండి. మీరు ఇష్టపడితే కనుక పెప్పర్ బాల్స్ని కూడా యాడ్ చేయొచ్చు, లేకపోతే మీరు పెప్పర్ పౌడర్ని డైరెక్ట్ సూప్లోనే యాడ్ చేయొచ్చండి. ఈ క్రంచీ టాపింగ్స్ని ఫైనల్ సూప్ మీద మనం గార్నిష్ చేయడానికి యూస్ చేస్తాం. సో ఇది లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న సూప్ని ఇలా సూప్ ప్యాన్లో వేసుకొని ఒక 5 మినిట్స్ దాకా బాయిల్ చేయండి. ఇలా బాయిల్ చేయటం వల్ల మనం లోపల ఉన్న కన్సిస్టెన్సీ కొంచెం గట్టిపడుతుంది. చూడండి, ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉండాలండి. మీరు మరీ హార్డ్గా బాయిల్ చేస్తే కనుక సూప్ గట్టిపడిపోతుంది. ఇప్పుడు మనం సూప్ బౌల్లో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం ఇందాక ఫ్రై చేసుకున్న బ్రోకలీ ఫ్లోరెట్స్ క్రంచీ టాపింగ్స్ని ఇలా ఫైనల్ సూప్ మీద గార్నిష్ చేయండి. చూడండి, హాట్ హాట్గా సూప్ ఎంత చాలా బాగుందో. ఇప్పుడు ఇలా గార్నిష్ చేశాక వీటిని బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.